హలో చెప్పరా.
అన్న బిగ్ బాస్ అన్న.
బిగ్ బాస్ మనం రానియర్రా, కనీసం ఆ గేట్ రాక్ కూడా మనల్ని రానియరు. మనం మన ముఖాలు చూసినా ఎప్పుడైనా అద్దంలో నువ్వు?
నేను చూస్తున్నా ఎట్లా పోదాం అన్నా.
పైసలు పైసలు కావద్దారా అడిగిపోవాలంటే?
ఎట్లా ఒక్కొక్క రూపాయలైనా పోదాం అన్న.
మన ముఖాలను ఎవడన్నా చూసి పైసలు ఇస్తారా రా మనకి?
ఏ ఇచ్చిన ఇక్కడ చెప్పాను ఒకటి ఎట్లా పోదాం అన్న.
ఇదే ఏమో రా, ఇక కష్టమే బిగ్ బాస్ పోవాలంటే మనకి.
నువ్వు రేపు పొద్దున కారు మాట్లాడుకోదాం.
కారు మాట్లాడాలంటే నాలుగు వేలు కావాలి రా, నాలుగు వేలకి ఏడికి పోతావు, అడుక్కుంటావా?
ఎక్కడ అడుక్కొని నాకు ఇద్దాం కానీ కారు మాట్లాడు.
అరే సరేరా, నీ ఇష్టం, ఇగో నీ ఇష్టం కోసం నీ కోసం ఖచ్చితంగా ఆ గేట్ రాకన్నా తీసుకుపోతారా. బిగ్ బాస్ హౌస్ బయట నుంచి చూపించి ఓ ఫోటో కొట్టి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, నువ్వు పోయినావని చెప్పుకో ఇక, సరేనా?
ఆ వాచ్మెన్ కారు పట్టుకొని లోపలికైనా పోయేద్దాం.
లోపల మనం తీసుకోరా, అర్థం చేసుకోరా జరా.
ఆ నువ్వు కారు వాటికైనా పో, ఎట్లా పోదాం తెలియదు.
ఈ ఎట్లరా ఇట్లయితే కష్టం.
నేను పోవాలి బిగ్ బాస్.
నువ్వు పోవాలనుకుంటా మనకి ఇయ్యర్రా, మనకి అవకాశం ఇయ్యరు మనలాంటి వాళ్ళకి.
ఎట్లా పోసి పోవుడే అట్లా కాదు.
సరే చూద్దాం తీ. ఇప్పుడు నువ్వు బిగ్ బాస్ పోతా అంటారుగా, ఎవరెవరిని కామెంట్ చేస్తారో చూస్తా.
ఓకే ఉండు.
సరే మరి ఉంటాను. మళ్ళీ నాకు ఫోన్ చేయకు మరి బిగ్ బాస్ గురించి అయితే.
ఏ నువ్వు క్యాన్సల్ చేసినా నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
సరే తీసుకోపోతుంది, అర్రాక గేట్ రాక తీసుకోపోతుంది.
నువ్వు తీసుకోవడే తీసుకోవద్దు కాదు.
సరేరా, సరే మరి ఉంటానా మరి.
మళ్ళీ అట్లనే ఉండు.